సిఐఐ పెట్టుబడుల సదస్సు భగ్నం చేసేందుకు జగన్ కుట్రలు పన్నుతున్నాడని చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. బుధవారం తన కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అబద్ధాలు, అసత్య ప్రచారాలు, కోటి సంతకాల పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేస్తున్నారని పేర్కొన్నారు. పీపీపీ మోడ్ ద్వారా 500 ఉన్న మెడికల్ సీట్లు 1750కి పెరుగుతాయని, అంతేకాకుండా 110 ఫ్రీ సీట్లు పేద విద్యార్థులకు అందుతాయని, కాలేజీల ద్వారా పేదలకు కార్పొరేట్ వైద్యం ఉచితంగా అందుతుందన్నారు.
విశాఖలో జరుగుతున్నటువంటి సిఐఐ పెట్టుబడుల సదస్సును భగ్నం చేయడానికే ఈ కుట్ర. జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల పేరుతో ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాడు. అబద్ధాలకి అసత్యాలకి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. ఏంటి వైసీపీ పాలనలో మెడికల్ కాలేజీలకి మీరు చేసింది ఏంటి? ప్రజలు చూశారు. 18% కూడా పూర్తి చేయకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు 1550 కోట్లు మీరు ఖర్చు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయనటువంటి 5 ఏళ్ల మీ పాలనలో మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఈరోజు కోటి సంతకాల పేరుతోటి ప్రజల్ని మోసం చేయడం ఎంతవరకు సమంజసం? ప్రజలు అమాయకులు కాదు, మీ మాయ మాటలకు మోసపోరు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలు మోసపోయారు, కానీ ప్రతిసారి మోసపోరు అనేది విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వినుకొండ వెళ్ళానండి, అక్కడ నుండి మంత్రి సవిత గారితో కలిసి ఒక ఫోటో సెల్ఫీ పెట్టాం. ఫౌండేషన్ వేసి ఆగిపోయిందండి 5 ఏళ్లలో. ఫౌండేషన్ కూడా అయిన కాలేజీలు ఉన్నాయి. దానికి ఏం సమాధానం చెప్తారు? ఈరోజు పీపీపీ మోడ్లో పూర్తి చేస్తామంటే అదేదో ప్రైవేటైజేషన్ చేసినట్టు భావిస్తూ ఉన్నారు. పీపీపీ మోడ్లో చేసినందువలన ఈరోజు 500 సీట్ల నుండి 1750 సీట్లు పెరుగుతున్నాయి. నిరుపేదలకి 110 సీట్లు పెరుగుతున్నాయి దీనివల్ల. అట్లాగే పేదవాడికి ఈ మెడికల్ కాలేజీ హాస్పిటల్స్ నుండి పేదవాళ్ళకి బ్రహ్మాండమైన కార్పొరేట్ వైద్యం అందుతుంది. ఫ్రీ మెడికల్ సీట్లు పేదవాళ్ళకి వస్తే సంతోషపడాల్సింది పోయి పీపీపీ మోడల్ అంటే అర్థం కానటువంటి అజ్ఞానంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది కేవలం ఈరోజు అధికార పార్టీ మీద, అధికార ప్రభుత్వం మీద బురద జల్లటానికి, ఈరోజు నిధులు రాకుండా రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా అడ్డుకునే కుట్రలో భాగమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుట్రలు, కోటి సంతకాలు, ఈరోజు నిరసనలు, అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వటం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. అసత్యాల ప్రచారాలు మానుకోవాలా, దుర్మార్గపు ప్రచారం ఆపాలని చెప్పేసి, ఆపకపోతే మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్తారని హెచ్చరిక చేస్తాను.